దేశం మొత్తం మీద కూడా ఒకే ప్రాతిపదికన తీసుకోవడం జరుగుతుంది. 500
గ్రామం సార్, కొన్ని ఏళ్ళ నుండి మన రోడ్ లేదు సార్. దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుండి రోడ్ లేదు. చాలా ఇబ్బంది పడేవారు సార్. ఆ ఊరికి ప్రతి గురువారం ఒక 400 మంది దాకా మినరసాము సార్. మండలం నుండి జిల్లా బయట నుండి వస్తారు సార్. ఊరికి చాలా ఇబ్బంది ఉంది సార్ బాబు. ఇప్పుడు మీ చాలా మంది కలెక్టర్లు విన్నారు, చాలా మంది గవర్నమెంట్ వేది ఎంతమంది కానీ ఇంతవరకు రోడ్డు రాలేదు సార్. మీ దయ వల్ల రోడ్డు వచ్చింది సార్. చాలా బాగుంది సార్. పిల్లలకి కానీ రైతులు రావడానికి కానీ ఆ విలేజ్ ఆ రోడ్డులో పోవాలంటే చాలా మంది కింద పడి కాళ్ళు విరిగిపోయి ఆరోగ్య సమస్యలు కూడా ఉండేవి సార్. ఆ రోడ్డు చాలా బాగా చేస్తారు సార్ మీ దయ వల్ల.
కోడుమూరు మండలం బైనదిరి గ్రామం సార్. కలెక్టర్ గారు సార్ నమస్కారం సార్. ఇంత ముందు రోడ్డు చాలా ఇబ్బందిలాగా ఉన్న గుంతలు చాలా ఇబ్బందిలాగా ఉన్నాం. ఇప్పుడు కలెక్టర్ ఆదేశంతో మాకు రోడ్డు బాగా పడింది సార్. మాకు ఇంత ముందు నుంచి కానీ బస్సు కానీ ఆటో కానీ ఏదైనా రావాలంటే బస్ స్టాండ్ కానీ ఆగిపోతున్నాయి. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత రోడ్డు వేసిన తర్వాత అందరం బాగా పోతున్నాం సార్.
ఏ విలేజ్ మీది?
కోడుమూరు మండలం సార్, బైనదిరి సార్. సార్ ఒక విషయం అడగాలనుకున్నా సార్, అడుగుతా.
వలస వచ్చిన గ్రామం మాది. యాక్చువల్గా సంవత్సరం వచ్చిన కాడి నుంచి మాది మారుమూల గ్రామం, 3 గ్రామాల పంచాయతీ మాది. వన్నూరు, వన్నూరు కొట్టాల, నాగరకడిగి. ఇన్ని సంవత్సరాలు బట్టి ఏది ఎప్పుడు ఆ ఊరికి రోడ్డు సౌకర్యం కాదు కదా, ఏం తాగడానికి నీళ్ళు సౌకర్యం కూడా లేని గ్రామం మన జిల్లాలో ఉందంటే ఆ వన్నూరు అనే ఊరు ఇవాళకి కూడా ఆ గ్రామానికి రోడ్డు లేని పరిస్థితి. దాంట్లో మాకు ఒక గ్రామానికి 4.5 కోట్లతో కలెక్టర్ గారు లాస్ట్ ఇయర్ ఇదే ఆగస్టు నెలలో మేము వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటే విత్ ఇన్ సెకండ్స్లో శాంక్షన్ చేశారు. ఇవాళ ఆ రోడ్డు కర్ణాటక కమ్యూనిటీకి మనకు బెడగల్, కంచికర్ల బెడగల్ అనే ఊరు నుంచి ఆంధ్ర నుంచి కర్ణాటక వలస వచ్చే జనం వచ్చే ఊరు. ఆ ఊరు మాకన్నా మన ఆంధ్ర వాళ్ళకన్నా కర్ణాటక వాళ్ళు సంతోషపడుతున్నారు ఆ రోడ్డు బండి. ఎందుకంటే మన కర్ణాటక బస్సు నడపదు సిరుగుప్పకి వసతి. ఆ ఊరు నుంచి ఒళగుంద నుంచి సిరుగుప్ప బస్సు వేసుకుంటే అందరూ
జరిగింది సార్. మాకు కొంతకాలం నుండి మాకెంతో గుంతలు బురదలు ఉన్నవి. కానీ ఇప్పుడు మీరు రోడ్డు వేయడం వల్ల మాకు చాలా ఎంతో మేలు జరిగింది. పిల్లలు స్కూల్కి పోవాలన్నా లేదంటే ఏదన్నా గర్భిణీ స్త్రీలని మేము హాస్పిటల్కి తీసుకుపోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళము. కనీసం డాక్టర్ని, ఆర్ఎంపీ డాక్టర్ని పిలిస్తే కూడా మా ఊళ్ళోకి వచ్చి చూసేవారు కాదు. ఆ గుంతలకి రావాలా పోవాలన్నా కూడా జీసింగవరం నుండి ఇక్కడికి 2 కిలోమీటర్లు. వాళ్ళు సైకిల్ వేసుకొని రావాలన్నా బైక్ వేసుకొని రావాలన్నా కూడా ఊళ్ళోకి గుంతలు ఉన్నాయి కాబట్టి రావడానికి వీలు కాలేదు. అంత ఇబ్బందులు పడే టైంలో కూడా మీరు మాపై దయదలిచి మీరు మాకు సీసీ రోడ్డు వేయడం అనేది మాకు ఎంతో మేలు జరిగింది. కాబట్టి సార్. అంతేకాకుండా కూడా సార్, మాకు ఇక్కడ ఎల్లమ్మ తల్లి అనేది పెద్ద జాతరలాగా జరుపుకుంటారు వారంలో 2 సార్లు.
మాది గోనెగండ్ల మండలం చిన్నమరవిడి గ్రామ పంచాయతీ గుల్లమర్సు గ్రామం నుండి వచ్చాం సార్. మా గ్రామానికి గుల్లమర్సు గ్రామానికి ఎన్నో ఏళ్ళ నుంచి రోడ్డు సౌకర్యం లేదు. మా గ్రామం వాళ్ళు అక్కడికి హాస్పిటల్కి వెళ్ళాలన్నా, స్కూల్కి పిల్లలు తీసుకుపోవాలన్నా చాలా ఇబ్బందులు పడేది. రైతులు కూడా ఎద్దుల బండ్ల పైన ఏదైనా ఉల్లిగడ్డలు గుడ్డలు సంచులు అవి తోలాలంటే ఆడ దిగబడి కిందికి పడేటివి, అవి నీళ్ళలో తడిసి ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు మా గ్రామానికి కలెక్టర్ సార్ గారు సీసీ రోడ్డు వేయించినందుకు మా గ్రామ ప్రజల తరఫున సారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే మాది గ్రామ పంచాయతీ చిన్నమరివిడి సార్. మా చిన్నమరివిడిలో కూడా కొన్ని మామూలు అభివృద్ధికి.
కొట్లదొడ్డి గ్రామం సార్. నేను చిన్నగున్నప్పుడు చూస్తున్నా సార్, ఎప్పుడు రోడ్ అయితే లేదు సార్ మా ఊరికి. మేము ఆ స్కూల్ మా ఊరికి ఎవరైనా రావాలన్నా, మేము పత్తికొండ పోవాలన్నా ఎవరు ఆడవాళ్ళు కూడా వచ్చేవాళ్ళు కాదు సార్. నేను ఫిఫ్త్ వరకే సార్ మా ఊళ్ళో స్కూల్ ఉండేది. ఫిఫ్త్ నుంచి డిగ్రీ వరకు నేను సైకిల్తోనే అప్ అండ్ డౌన్ చేసిన సార్ పత్తికొండకి. చాలా ఇబ్బంది పడినాం సార్ ఇంతవరకు. ప్రజెంట్ మీరు వచ్చిన తర్వాత మాకు రోడ్డు వచ్చింది సార్. Thank you sir. అలాగే మాకు సార్.
ఎస్సీపీఆర్ అండ్ వచ్చేసినటువంటి 10 గ్రామాల ప్రజలు, సో ముఖ్యంగా గవర్నమెంట్ అంటే ఎస్పెషల్లీ మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మరియు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయించారు. సో దాంట్లో భాగంగా మనకి ఏదైతే మెటీరియల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయడానికి డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా దాదాపు 120 కోట్ల శాంక్షన్స్ లాస్ట్ 1 ఇయర్లో మన వివిధ వివిధ పనులకు ఇవ్వడం జరిగింది. వాటిలో మెయిన్గా సీసీ రోడ్లు, అలాగే గోకులం షెడ్స్, సో ఫామ్ పాండ్స్, ఇలా కొన్ని మెయిన్ యాక్టివిటీస్ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో పార్ట్గా చీఫ్ మినిస్టర్ గారు కలెక్టర్ కాన్ఫరెన్స్లో చెప్పింది ఏంటంటే ఎస్పెషల్లీ అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్, అంటే ఇప్పటిదాకా ఎటువంటి అప్రోచ్ రోడ్ లేనటువంటి గ్రామాలు. ఇప్పుడు మీరందరూ చెప్పారు, గ్రామంలో ప్రజలందరూ చెప్పారు ఏంటంటే ఇప్పటిదాకా మేము మా ఊరికి ఒక అప్రోచ్ రోడ్ చూడలేదు, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మా ఊరికి అసలు రోడ్డే ఇప్పటిదాకా ఒక్క రోడ్డు కూడా లేదు. ఇటువంటి గ్రామాలను మొత్తం అన్నీ కూడా సర్వే చేయించాం జిల్లాలో. సో రామచంద్రారెడ్డి గారు, మిగతా ఇంజనీరింగ్ స్టాఫ్ అంతా కూడా జిల్లాలో మొత్తం అసలు ఇప్పటిదాకా ఒక్కసారి కూడా రోడ్డు వేయని గ్రామాలు ఎన్ని ఉన్నాయని తీస్తే టోటల్గా ఒక 27 విలేజ్లు వచ్చాయి, 27 గ్రామాలు. సో ఈ 27 గ్రామాలకి రోడ్స్ వేయాలి, 40-50 కోట్ల దాకా అవుతుందన్నది అంచనా వేశారు ఆఫీసర్స్. సో 50 కోట్లు ఒకేసారి మనం అంటే ఆఫీసర్ చేయలేం కాబట్టి ఫస్ట్ ఫేజ్లో లాస్ట్ ఇయర్లో, లాస్ట్ ఇయర్ శాంక్షన్స్లో ఒక 18 కోట్లతో 20 కిలోమీటర్ల పాటు రోడ్డు వేయడానికి డిసిషన్ తీసుకొని ఈ 14 విలేజెస్ ఇప్పుడు ఏదైతే వచ్చారో ఈ 14 విలేజెస్కి ఫస్ట్ ప్రయారిటీ చేయడం జరిగింది.
సో దాంట్లో భాగంగానే ఇప్పటికీ ఈ రోజుకి ఈ మొత్తం ఈ 18 కోట్లతో దాదాపు 10 గ్రామాల్లో కంప్లీట్ చేశారు. ఇంకొక 4 విలేజెస్లో ప్రోగ్రెస్లో వర్క్స్ ఉన్నాయి. అవి కూడా నెక్స్ట్ 1 or 2 మంత్స్లో కంప్లీట్గా చేయాలని అధికారులని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా అంటే ఎస్పెషల్లీ
నెక్స్ట్ మొగలవల్లి కొట్టాలు.
यहाँ देखो बड़े में, बड़े में यहाँ देखो, यहाँ देखो।
మొగలవల్లి కొట్టాల తర్వాత చెన్నంపల్లి.
సార్ సార్ చూడండి సార్.
లైన్ అక్కడ నిలబడి మళ్ళీ.
సార్ చూడండి సార్. సార్ సార్ ఏసీ సార్ చేది.
ఆ ఫోటోగ్రాఫర్ వెనక నుంచి రండి.
Sir okay sir. Sir చూడండి సార్. సార్ చూడండి.
డిపార్ట్మెంట్ వాళ్ళు అందరు రెడీగా రండి. డిపార్ట్మెంట్ వాళ్ళు
సార్ చూడండి sir. Sir sir
and I request you ఒకసారి మీరు వచ్చి పార్లమెంట్కి అండ్ కొట్టాల రోడ్ కంప్లీట్ అయ్యింది.
మిమ్మల్ని ఆ రోజు ఇబ్బంది పెట్టి ఇంటికి వచ్చి రోడ్డు వేయించుకున్నాం సార్. గవర్నమెంట్
sir okay sir. Sir చూడండి సార్. Sir okay sir.